హలో అండి, నమస్తే. Welcome back to our channel VANTINTLO AMRUTHAM. నేను మీ సునందన. ఈరోజు పొనగంటి ఆకు కూర అయితే చేస్తున్నాను. ఇది సింపుల్గా అయిపోతుంది. ఇది ఇంగ్లీష్లో అయితే Mulberry spinach అంటారు. సేమ్ పాలకూర టేస్టే ఉంటుంది. ఇది నార్మల్గా మనము కుండీలో పెట్టినా కానీ మంచిగా పెరుగుతుంది. నేనైతే ఇదంతా కుండీలో పెట్టి పెంచుకున్నాను. ఇలా కొంచెం కాడ తీసుకొని నార్మల్గా మట్టిలో పెడితే ఈజీగా పెరిగిపోతుంది మనకు. మంచిగా కట్ చేసేసుకొని ఒక రెండు మూడు సార్లు మంచిగా వాష్ చేసేసుకోవాలి. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసుకొని దీన్ని మొత్తం పచ్చిమిర్చితో చేస్తే చాలా బాగుంటుంది. సేమ్ మనం పాలకూర ఫ్రై ఎలా చేస్తామో దీన్ని కూడా అలానే చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. నేనైతే సింపుల్గా దీన్ని అయితే ఫ్రై చేస్తున్నాను. ఇందులో పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలు కూడా ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇది కొంచెం వేగనివ్వాలి. అయితే ఈ పొనగంటి ఆకులో మనకు మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. విటమిన్స్, మినరల్స్ అన్ని పుష్కలంగా దొరుకుతాయి. ఇక్కడ నేను వెల్లుల్లిని అయితే యూస్ చేస్తున్నాను. ఒక గుప్పెడన్ని వెల్లుల్లిని కొంచెం క్రష్ చేసేసుకోవాలి. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కన్నా ఇలా వెల్లుల్లి వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇలా కొంచెం కచ్చాపచ్చాగా దంచేసుకున్నాను. ఈలోపు మనకు ఇక్కడ ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాయి, లైట్గా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం క్రష్ చేసుకున్న వెల్లుల్లిని వేసుకొని ఒక్క నిమిషం అలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకోవాలి. ఇక్కడ మనము ఆల్రెడీ ఈ పొనగంటి ఆకుని మంచిగా వాష్ చేసి పెట్టుకున్నాం కదా, అదంతా ఇందులో వేసుకోవాలి. మనము ఆకు చూసినప్పుడు చాలా ఎక్కువ కనిపిస్తుంది, కానీ చేస్తే కొంచెమే కనిపిస్తుంది. ఏ ఆకుకూరలైనా సేమ్ అంతే, మనకు చూసినప్పుడే బాగా అనిపిస్తుంది, కానీ చేస్తే చాలా తక్కువ అయిపోతుంది. ఇందులో ఇలా ఉప్పు వేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి పెట్టుకోవాలి. బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకు, అలానే మనకు మోకాళ్ళు కాళ్ళు బలంగా ఉండడానికి ఈ ఆకుకూర మంచిగా యూజ్ అవుతుంది. ఇలా కొంచెం కొంచెం మనకు వాటర్ అనేది ఊరుతుంది, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అప్పుడే మనకు మొత్తం కలి కలిసిపోతుంది ఉప్పు అనేది. లేదు అంటే మీరు ఉప్పు తక్కువ ఉందంటే వేసుకోవచ్చు, కానీ ఆకుకూరలలో ఎప్పుడైనా ఉప్పు అనేది తక్కువగా వేసుకోవాలి. ఈ పాలకూరలో ఉప్పు కొంచెం ఉంటుంది, సేమ్ ఇలా అలానే ఈ పొనగంటి ఆకులో కూడా కొంచెం సాల్ట్ ఉంటుంది, కాబట్టి చూసి వేసుకోండి. ఇలా మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి. చూసారా వాటర్ ఎంత బాగా వచ్చేసాయో. దీన్ని కొంచెం లూజ్గా తినాలనుకునే వాళ్ళు కొంచెం ఇలానే కూడా ఆపేసుకోవచ్చు. లేదు అంటే మంచిగా దగ్గరికి ఫ్రై చేసుకుంటే సూపర్గా ఉంటుంది కర్రీ అయితే. ఇది కొంచెం ఉడకడానికే మనకు టైం అనేది ఎక్కువగా పడుతుంది. పిల్లలకు కానీ పెద్దవాళ్ళకు కానీ వారానికి ఒకసారి ఏదైనా ఆకుకూర మీకు దొరికింది, అందుబాటులో ఉన్నది, లేదు అంటే ఇలా ఇంట్లోనే చిన్నగా పెంచుకొని ఆకుకూరలు అయితే చేసుకోండి. ఇలా కొంచెం దగ్గరికి వస్తుంది అన్నప్పుడు నేనైతే కొంచెం ధనియాల పొడి కూడా యాడ్ చేసుకున్నాను.
ఈ వాటర్ అన్నీ ఎగిరిపోయే వరకు మనము మూత పెడుతూ తీస్తూ ఫ్రై చేస్తూ ఉండాలి. చూసారా, ఇక్కడ వాటర్ అయితే ఇంకొంచెం ఉన్నాయి. ఇది కూడా మొత్తం వాటర్ అన్ని పోతేనే అప్పుడు టేస్ట్ బాగుంటుంది. లేదు అనుకున్న వాళ్ళు ఇలా కూడా సర్వ్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం మంచిగా ఫ్రై చేశాను, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది రైస్లోకి తిన్నా బాగుంటుంది, చపాతీలోకి తిన్నా చాలా బాగుంటుంది. చూసారా, ఇలా వాటర్ అన్ని పోయాయి. అంతే, మన పొనగంటాకు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్.